ఒక్కొక్కటి 100 రూపాయలు వేశారండి, అంతే. ఏంటండి ఒక్కొక్కటి 100 రూపాయలు వింజామరలో? బాగున్నాయా అండి? భలే హ్యాపీగా అనిపించింది. ఈ ఒకటి తీసుకున్నాను. నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. రాత్రి వైజాగ్ నుంచి వచ్చామన్నమాట అండి. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇక అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసేసి దారిలోనే టిఫిన్ చేసాం కదా. ఇక ఇంటికి వచ్చి 4 చెంబులు స్నానం చేసి అలా పడుకున్న వాళ్ళం పొద్దున్న లేచామన్నమాట అండి. ఇక ఉదయమే ఫ్రెష్గా లేచేసరికి మన ఆనంద నిలయంలో రెగ్యులర్గా మన కృష్ణయ్యని చూసుకుని ముగ్గేసుకుని దీపం పెట్టుకుని ఇంట్లో చక్కగా పూజ గదిలో అన్ని దీపాలు పెట్టుకుని పువ్వులు అలంకరించి పూజ అది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవటానికి కూర్చున్నాను అనమాట అండి. సరే, నేను ఊరు నుంచి చాలా వెరైటీస్ తెచ్చుకున్నానండి. చాలా అంటే చాలా ఏం కాదు, కానీ కొన్ని డిఫరెంట్ వస్తువులు తెచ్చుకున్నాను. అవి మీకు చూపిద్దాము అని చెప్పి కూర్చున్నాను అనమాట. ఇవి సర్దే ముందు. ఏమండి, త్వరలో శ్రీరామనవమి రాబోతోంది కదా. రామయ్య తండ్రి మన ఇంటికి ముందే వచ్చేసాడండి. <laughs> మన ఫ్యామిలీ మెంబర్స్ రమాఫణి గారు మా వదిన వాళ్ళకి తెచ్చిచ్చారనమాట. ముందే తెచ్చిచ్చారు. వదిన వాళ్ళకి నాకు ఇద్దరికి తెచ్చిచ్చారనమాట. అమ్మకి ఇది అందచేయండి అని చెప్పారంట. నేను వైజాగ్ వెళ్ళాను కదా, వదిన వచ్చారు అని చెప్పి ఫోన్ చేసేసరికి వారు వచ్చారు, ఇంటికి వచ్చారు. వచ్చి ఇంకా భలే తెచ్చిపెట్టారండి. చాలాసేపు మాట్లాడారు, చాలా ఆనందంగా అనిపించింది నాకు. నాకేమో ఈ బీడ్స్ లాకెట్టు తెచ్చిపెట్టారండి. ఇక్కడ లాకెట్ వస్తుంది కదా, నలు చదరం లాకెట్టు ఇది. అలానే నవరత్నాలతో ఉన్న వెంకటేశ్వర స్వామి లాకెట్టు, లక్ష్మీదేవి లాకెట్టు తెచ్చిచ్చారు. సరే, వదిన వాళ్ళిద్దరు కూడా అక్కడ కూర్చుని ఉన్నారుగా, వదిన వాళ్ళకి ఇస్తానులేండి ఈ లాకెట్లు, ఇవి నేను ఉంచుకుంటాను అని చెప్పి వాళ్ళకి ఇస్తే, వెంకటేశ్వర స్వామి లాకెట్ ఇంకోటి ఉన్నదండి అని వాళ్ళిద్దరికీ చెరొక వెంకటేశ్వర స్వామి లాకెట్ ఇచ్చారు ఆవిడే. లక్ష్మీదేవి లాకెట్ నేను ఉంచుకున్నాను. మరి అనుకోకుండా హైమా వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి, లక్ష్మీదేవి లాకెట్ బాగుంది వదిన అని అంటే హైమాకేమో ఆ లాకెట్ ఇచ్చాను అనమాట, పెండెంట్. రమాఫణి గారు thanks అండి. మా ఆడపడుచులు కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. రామయ్య శ్రీరామనవమికి ముందే మన ఇంటికి వచ్చేసరికి సంతోషంగా అనిపించింది. అలానే నేను ఎన్నో రోజుల నుంచి ఒక వస్తువు కోసం వెతుకుతున్నానండి. మీతో వీడియోలో కూడా అని ఉంటాను. స్వామికి ఛత్రం కోసం వెతుకుతున్నానండి. గొడుగులు ఉంటాయి కదా, అవి ఎక్కడ అమ్ముతారు ఎక్కడ అమ్ముతారని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా చూస్తూ ఉన్నాను. మరి నాకు ఎక్కడా కనపడలేదనమాట. అవి ఎక్కడ దొరికినాయో తెలుసా అండి? నరసన్నపేటలో దొరికినాయండి. మా హైమా వాళ్ళ ఇంటి పక్కనే పూజా సామాగ్రి అమ్మే షాప్ ఉందనమాట. మేము ఏదో బజార్ బయలుదేరుతున్నాము. ఇంతలోకి హైమా కోసం ఎవరో వచ్చారు. మీరు నడుస్తూ ఉండండి వదిన, నేను వస్తాను అని అన్నది. సరే ఆ పక్కనే ఉంది కదా షాపు, పూజా సామాన్లు అమ్మేది, దేవుడి వస్తువులు, రకరకాల విగ్రహాలు అన్నీ పెట్టి ఉన్నాయన్నమాట. చూద్దాము అని చెప్పి లోనకు వెళితే ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయోనండి. రకరకాల దండలు, విగ్రహాలు అన్నీ ఉన్నాయి. నాకు ఎప్పటి నుంచో నేను వెతుకుతున్నా ఇది దొరికేసిందండి. ఏంటో తెలుసా అండి? ఛత్రం అండి. మీకు చూస్తే అర్థమవుద్ది. ఇదిగోండి, <laughs> ఎంత బాగుందోనండి. అరే భలే బాగున్నది అని చెప్పి యాక్చువల్గా నేనైతే ఇట్లాగా ఇట్లా ఎత్తుగా కాకుండా, గొడుగులాగా కాకుండా ఇట్లా పల్చగా ఉంటుంది చూడండి, దానికోసం చూస్తున్నాను. అవైతే దొరకలేదు, కానీ ఇది దొరికింది. ఇవి కూడా ఎక్కడా కనపడలేదు, నేను ఇప్పటి వరకు చూడలేదనమాట. భలే బాగున్నాయి అని చెప్పి 2 తీసుకున్నాను అనమాట అండి. అంటే శ్రీరామనవమి వస్తుంది కదా, రామయ్య కోసం అని చెప్పి ఈ ఛత్రం తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఈ క్లాత్ కూడా మక్మల్ క్లాత్ అనమాట. చాలా బాగున్నది. ఏదో అల్కాగా అట్లా లేదు, స్ట్రాంగ్గా ఉన్నదనమాట. ఇది ఒక్కొక్కటి 550 అండి. 2 తీసుకున్నాను. నిజానికి దీనికన్నా చిన్న సైజు ఒకటి ఉంది, అది కూడా తీసుకోవాల్సిందని అనిపించింది. హైమాకు చెప్తే తెస్తదిలేండి, కొనుంచుద్ది. రామయ్య తండ్రి కోసం వెతుకుతున్న ఈ గొడుగులు కనిపించేసరికి నాకు భలే భలే సంతోషంగా అనిపించిందండి. ఇగో చూడండి, బాగున్నాయా అండి? భలే హ్యాపీగా అనిపించింది. ఈ ఒకటి తీసుకున్నాను. అలానే అదే షాప్లో ఇవి కూడా తీసుకున్నానండి. అర్థమైందిగా అండి? ఇవేంటంటే స్వామివారికి చామరం, వింజామరలు అయితే నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. ఈ చామరాలు కూడా బాగున్నాయి అనిపించిందండి, డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి చూస్తే ఒక్కొక్కటి 200 ఉన్నది. కానీ ఇవి ఇట్లా కొద్దిగా పప్పర లేస్తున్నట్లుంది, దగ్గరికి చూపిస్తానులేండి. ఇంకొక పేరు ఇవ్వండి అంటే ఇది ఒక్కటే ఉందన్నమాట. వేరే ఈ క్లాత్తో ఉండి ఇట్లా కుచ్చులు కుచ్చులు ఏలాడుతూ ఉంటాయి చూడండి, పీచులు పీచులుగా ఉంటుంది, అవి ఉన్నాయి. కానీ నాకు ఇవే నచ్చినాయి అనమాట. ఇవే కావాలండి, ఇంకొక సెట్ ఉంటే చూడండి, ఇవి కొంచెం ఇట్లా రేగి ఉన్నాయి కదా అంటే, లేదమ్మా ఇవి ఒక్కటే ఉన్నాయి అని అన్నారు. ఇది ఒక్కొక్క వింజామర 200 రూపాయలు. సరే ఇట్లా రేగి ఉన్నాయి అయినా సరే నేనేదో వాటిని రిపేర్ చేసుకుంటానని తెచ్చుకున్నానండి. గమ్ముతో అతికించవచ్చు అని అంటే తెచ్చుకున్నాను అనమాట. ఒక్కొక్కటి 100 రూపాయలు వేసారండి, అంతే. ఏంటండి ఒక్కొక్కటి 100 రూపాయలు వింజామరలో? <laughs> ఆ! రామయ్య తండ్రి కళ్యాణానికి ఇయి వచ్చినాయి అనమాట. రామయ్య తండ్రికని కాదులెండి. మన పూజా మందిరంలో వింజామరలు, తర్వాత ఈ చామరాలు పెడదాము అని. ఈ ఒకటండి తీసుకున్నది. ఇవి కూడా నాకు డిఫరెంట్‌గా అనిపించి తీసుకున్నాను. ఓకేనా అండి? తర్వాత ఇది చూడండి. ఇది కూడా అక్కడే కొన్నానండి. <laughs> ఇదేంటనుకుంటున్నారు? కీ చైన్‌లు హోల్డర్ అండి. మా ఇంట్లో కీ చైన్‌లన్నీ తెచ్చి ఇక్కడ ఒక డబ్బాలో వేస్తూ ఉంటారనమాట. ఇదేదో గమ్మత్తుగా అనిపించి తీసుకున్నాను. వినాయకుడు ఉండి ఇట్లా బాగున్నది కదా! లైట్ వెయిట్‌గా ఉంది. ఇది 180 రూపీస్ అండి. బాగానే ఉన్నది. కీ చైన్ హోల్డర్ అనమాట. ఇది ఒకటి ఆ షాప్‌లోనే తీసుకున్నాను. తర్వాత మన పూజా మందిరంలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటాను కదండీ! అది పెద్ద ప్రమిద అనమాట. పెద్ద ఒత్తి తయారు చేసి వేసుకుంటాను. అసలు ఉదయం దీపం, ఉదయం తైలం వడ్డిస్తాను. నేను లేచేసరికి దీపం వెలుగుతూ ఉంటుందనమాట. అది తైలం ఇంకొంచెం వడ్డిస్తాను. సాయంత్రం వరకు వెలుగుద్ది. సాయంత్రం స్నానం చేసి వచ్చి పూజ గదిలోకి వెళ్తాను. కొద్దిసేపు ఒక అరగంట గంట పూజ మందిరంలో ఉంటాను కదండి. మళ్ళీ అప్పుడు ఆయిల్ వడ్డిస్తాను. అది ఉదయం వరకు వెలుగుద్ది అనమాట. ఇంచుమించు ఇంకా అది 24 అవర్స్ అఖండంలాగా వెలుగుతూ ఉంటుంది. అయితే దానికి ఒత్తి బాగుండాలండి. ఒత్తి చక్కగా ఒడి తిప్పి పెద్ద ఒత్తి వేస్తే చక్కగా నిలబడి వెలుగుద్ది అనమాట. ఉదయం కొంచెం ఆ నుసు ఉంటుంది కదా, ఆ నుసిని తీసేస్తాను పటకారు లాంటి దాంతో. మిగతా ఒత్తంతా అలా వెలుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఒక్కోసారి ఈ ఒడి తిప్పలేదనుకోండి, పరపర పరపర మొత్తం అంతా మరి సాయంత్రం చూసేసరికి మొత్తం ఒత్తి కూడా కాలిపోయి ఉంటుంది అనమాట ఆయిల్తో పాటు. నాకు ఈ పెద్ద ఒత్తులు ఆ పూజా స్టోర్లోనే దొరికినాయండి. చక్కగా ఒడి తిప్పి ఉన్నాయి పెద్ద పెద్ద ఒత్తులు అనమాట. ఇదిగోండి, ఇది ఒక్కొక్క ఒత్తి, ఇది ఒక్కొక్కటి 3 రూపాయలు. బాగున్నాయి అని చెప్పి ఒక 50 ఒత్తులు తెచ్చుకున్నానండి. ఇదిగోండి, ఇవన్నీ అయ్యే చానాళ్ళు వస్తాయండి 50 ఒత్తులు అంటే మనకి. ఎందుకంటే ఒత్తి రోజుకొకటి ఏమీ అయిపోదండి, అది అలా నిలబడి వెలుగుతూ ఉంటుంది. ఒత్తి బాగుండాలి అంటే ఒడి తిప్పి ఉండాలి, ఆయిల్ మంచిది అయ్యి ఉండాలండి. మేము ఎలానో ఆయిల్ గానుగ నుంచి తెచ్చుకునే ఆయిల్ కాబట్టి బాగా వెలుగుతుందండి చక్కగా. అలానే ఈ పూరి ఒత్తులు అంటారు కదా, మా ఆడపడుచులు ఈ ఒత్తులు కొనుక్కున్నారు, 10 రూపాయలు ప్యాకెట్. ఇది కూడా ఒకటి వేసుకున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెచ్చిచ్చారని చెప్పాను కదా, పూరి ఒత్తులు అంటారు. ఈ ఒత్తులు చూసారా, బాగున్నాయండి. ఇవి కూడా అదే షాప్లో తెచ్చుకున్నాను అనమాట. తర్వాత నరసన్నపేటలో మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారండి. మా హైమా వాళ్ళకి ఒక 10 ఇళ్ళ అవతల వేరే వీధిలో అరుణ గారు అని ఉన్నారనమాట. వాళ్ళ ఇంటి ముందు నుంచే మేము షాప్కి వెళ్తూ ఉన్నాము. హైమా అంది, వాళ్ళ ఇంటి దగ్గర ఆగి ఎప్పుడు నువ్వు వచ్చినప్పుడు చెప్పమంటారు వదిన అని చెప్పి వాళ్ళ గేట్లోంచి అరుణ మా వదిన వచ్చింది అని పిలిస్తే పాపం పరుగు పరుగున బయటకు వచ్చింది ఆ పాప. వాళ్ళ అమ్మగారు తను రెగ్యులర్గా మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారంటండి.
వారికి వినాయకుడి దేవాలయం కూడా ఉన్నదనమాట అక్కడ వాళ్ళ ఇంటి అవతలే. ఆవిడ నాకు ఈ యాలకుల దండ ఇచ్చారనమాట అండి, ప్రసాదంగా ఇచ్చారు. ఓహో! ఒకటి కాదు, ఒకటి అనుకున్నా. బాగున్నాయండి. మన రామయ్య తండ్రికి సరిపోతాయి విగ్రహానికి కదండి. ఇది వేద్దాం. యాలకుల దండ కూడా వచ్చింది రామయ్యకి శ్రీరామనవమికి. వేద్దాం. 2, 3, ఇదొక చిన్నది 4. ఇదేంటి చక్కగా మన రామ్ పరివారానికి సరిపోయేలాగా వచ్చినాయి ఏంటండి, చాలా బాగున్నాయండి. అరుణ గారు చాలా చాలా thanks అండి. మా రామయ్య తండ్రికి రామ్ పరివారానికి సరిపోయే విధంగా ఉన్న ఈ దండలు 4 కూడాని చాలా thanks అండి. వారేమో ఈ యాలకుల దండలు ఇచ్చారనమాట. నరసన్నపేటలో ఈ రుచి రైస్ అంటారు కదండి, ఈ రుచి రైస్ ఫేమస్ అనమాట అండి. పరమాన్నం వండుకోవటానికి రుచి రైస్ వాడతారు. అయ్యమా వచ్చినప్పుడల్లా తెస్తుంది. అయ్యమా ఇవి కావాలి నేనంటే పెద్ద కేజీ ప్యాకెట్ తెప్పించింది. అమ్మ అంత వద్దమ్మా నాకు అని ఈ ప్యాకెట్ తెచ్చుకున్నాను. వదిన వాళ్ళకి అందరికి కూడా తెప్పించిచ్చింది. రుచి రైస్ అనమాట అండి అది. తర్వాత ఏంటో తెలుసా, ఇవి ఏంటో తెలుసా అండి, బ్లౌజులు అండి. నాకు బ్లౌజులు అసలు కుట్టించుకోవటం వీలవ్వట్లేదండి. నేను ఇక్కడ బ్లౌజులు కుట్టించుకోవాలంటే ముందు వెళ్ళి ఆ లైనింగ్లు అయ్యి తెచ్చుకోవాలి, వాటిని జాడించి నీట్గా ఆరేసుకుని తర్వాత ఇస్త్రీ చేసుకుని కటింగ్ చేసుకుని ఝాన్సీకి ఇస్తే ఝాన్సీ కుట్టి ఇస్తుంది కదండి. తనకి కూడా చంటి పిల్లోడు ఉన్నాడు, వీలవ్వట్లేదు అనమాట. నేను రోజు అంటున్నాను కదా జాకెట్లు కుట్టించుకోవటం వీలవ్వట్లేదండి అని. మా బుజ్జోదిని జాకెట్లు బాగుంటాయండి, వదిన నాకు జాకెట్లు కుట్టించివ్వు అని చెప్పి ఒక అర డజన్ జాకెట్లు తీసుకెళ్ళాను అనమాట. ఒక రోజులో కుట్టేసి ఇచ్చేసాడు ఆయన టైలర్ గారు. ఇవి రెండు లైనింగ్ లేనిలేండి, ఇవి అన్నిటి మీదకి మ్యాచ్ అవుతాయి అని చెప్పి ఇటువంటివి కుట్టించుకుంటానండి. ఇవేమో శారీస్ మీదవి. ఆయనే లైనింగ్లు తెచ్చేసుకున్నాడు, చక్కగా కుట్టేసేసి ఇచ్చారు. ఇవి రెండునేమో పట్టు చీరలు అనమాట అండి. ఇవేమో రెగ్యులర్ యూస్ కోసం అర డజన్ ఇచ్చాను. ఈ జాకెట్ ముక్క ఎప్పుడుదోనండి, వర్క్దనమాట. ఇస్తే బ్లౌజు సరిపోదండి, ఇది మెటీరియల్ సరిపోదు అని అన్నారు టైలర్ గారు. నేను కుట్టేస్తానులేండి, నాకైతే సరిపోద్ది. ఆయన లైనింగ్ కూడా తెప్పించి కట్ చేశానండి అంటే, సరే ఆ లైనింగ్ ఇచ్చేయండి నేనే కుట్టుకుంటానని తెచ్చుకున్నాను అనమాట. డబ్బులు ఇచ్చేస్తానులే అని చెప్పి ఇవి ఈ బ్లౌజులు కూడా కుట్టించేసి తెచ్చుకున్నాను. అమ్మో, ఇది సత్యనారాయణ స్వామి ప్రసాదాలండి. కంపల్సరీ అన్నవరం మీదుగా వస్తుంటే ఆగి సత్యనారాయణ స్వామి ప్రసాదాలు తీసుకుంటాను కదా. రాత్రే చిట్టి బేబీ వీళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మా వారికి కోసమేమో కొన్ని ఆగకుండా అక్కడ పెట్టి ఉంచాను. ఇంకో రెండో మూడో ఉన్నాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎవరన్నా వచ్చినా పెట్టడానికి అట్లా ఉంచుకుంటాం అనమాట, మేము తింటాం.
తర్వాత ఇవేంటో తెలుసా అండి? మా హైమ నా కోసం ఒత్తులకి పెట్టుకునేవి ఇచ్చిందనమాట. శీలలు అంటారో వీటిల్ని ఏమంటారోనండి, వెండి. అంటే పెద్ద ప్రమిద పెట్టుకున్నప్పుడు ఒత్తి జారిపోతూ ఉంటుంది కదండి. ఒత్తులు జారిపోకుండా రూపాయి కాయినో ఏదో ఒకటి వేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఈ వెండి ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి అంటండి. ఆ ఒత్తికి ఇట్లా దా పెడితే జారకుండా ఉంటుందంట. ఈ ఒక 4 తీసింది వెండి అండి. ఇవి చాలా బరువుగా ఉంటాయి అన్నమాట. అంటే చీర అటువంటివి కాకుండా ఏయో ఒకటి నాకు లేని ఏయో ఒకటి కొనేస్తూ ఉంటుంది అనమాట. జాకెట్ ముక్క పెట్టి బొట్టు పెట్టి ఇవి ఇచ్చింది హైమ. ఈ ఒకటి ఇంకా ఉన్నాయండి. ఇవేమో మీరు వీడియోలో చూసుంటారు, శతమానం సిల్క్స్కి తీసుకెళ్ళాను కదా మా ఆడపడుచుల్ని, అందరూ ఒకే చీరలో, అందరికీ ఇవే చీరలు తీసానండి. వదిన వాళ్ళేమో కాటన్ చీరలు అడిగారు అనమాట. మంగళగిరి కాటన్లో నేను కడుతూ ఉంటాను కదా, బాగుంటాయి వదిన బాగుంటాయి వదిన అంటారు. అందుకనే ఈ చీరలో తీసాను అనమాట. ఈ కట్టేశాం కూడా, హైమా వాళ్ళ ఊరు నరసన్నపేట వెళ్ళేటప్పుడు ముగ్గురం కట్టేశాం. వీడియో కూడా పెట్టాను, వీడియోలో కూడా ఫోటో కూడా పెట్టాను, చూసుంటారు మీరు. నేనేమో ఈ బ్లూ చెక్స్ తీసుకున్నా, ఎల్లో ఒకళ్ళు రాణి రంగు ఒకళ్ళు తీసుకున్నారు. ఈ 450 అండి మంగళగిరి కాటను, ఉతికినా కొద్దీ బాగుంటాయండి. నాకు రెగ్యులర్ యూస్కి భలే బాగా నచ్చుతాయి ఇవి. శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. అలానే శతమానం సిల్క్స్లోనే ఈ చీరలు నాకు బాగా నచ్చినాయండి. అంచులు చూసారా, ఏదో గద్వాల చీరల అంచుల్లాగా వచ్చినాయి అనమాట. కాటన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీకు కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి. నేను వదిన బుజ్జొదిన ముగ్గురం కూడా 3 రంగులు ఇవి కూడా తీసుకున్నాం. ఈ మోడల్ కూడా ఇవి కూడా 3 తీసుకున్నాం. మా పెద్దదిన గారు లేరండి, అమెరికా వెళ్ళారు, అందుకనే మేము ముగ్గురం. హైమాకేమో ఈ పెద్ద స్టైల్ కట్టనని అంది. హైమాకి ఫోన్ చేస్తే ఇంకా తను ఇంతంత కట్టట్లేదు అనమాట అండి. సరే మేము ముగ్గురు మేము ఈ చీరలు తీసుకున్నాం. నాకు నచ్చి ఈ కలర్ కూడా తీసుకున్నాను, నేను 2 తీసుకున్నాను. ఇవి ఎంత అనుకుంటున్నారు? 899 అండి. 10% మళ్ళీ తగ్గింపు, అంతే. 899 10% తగ్గింపులో వచ్చినాయండి. అంటే 810 820 పడింది ఒక్కొక్క చీర, అంతే అండి. చాలా బాగున్నాయండి, ఇవి తీసుకున్నాము. హైమాకేమో ఈ చీరలు అంత తను కట్టట్లేదు కదా. గృహప్రవేశానికి నేను ఎల్లో మంగళగిరి పట్టు కలంకారీ నిజాం బార్డర్ తోటి చీరలు అందరికీ తీశాను కదా. హైమా చీర వాళ్ళ కోడలికి నచ్చిందంటండి. అతను నేను తీసుకుంటాను ఈ చీర, నాకు చాలా బాగా నచ్చిందంటే హైమా కోడలికి ఇచ్చిందంట. ఆ విషయం నాతో చెప్పకుండా వదిన ఇంకో చీర తీసుకురా అంటే, ఏమ్మా అంటే కావాలి అంటే తీసుకురా తీసుకురా అని అంటుంది. నా దగ్గర ఇంకోటి ఉన్నదనమాట. సరే తీసుకెళ్తే అప్పుడు చెప్తుంది, కాదు మా కోడలు తీసుకున్నది, మరేమో మనం అందరం కట్టుకున్నప్పుడు నా దగ్గర ఉండదు కదా, అందుకని ఇంకోటి తెమ్మన్నాను అని అంటే పోన్లే ఉందిలే తీసుకో అని చెప్పి హైమాకి ఆ ఎల్లో చీర ఇచ్చాను. వాళ్ళ కోడలికి వేరే చీర ఫ్యాన్సీది పెట్టానులేండి, ఇది కూడా నచ్చిందంట. ఆ ఎల్లో చీర ఇచ్చా. అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను చూడండి ఆనంద బ్లూ చీర, అది కట్టుకుని వెళ్ళాను జర్నీకి. ఎంత బాగుందోనండి, అది బిన్నీలాగా ఉందనమాట. అంటే బిన్నీ రెప్లికా లాగా ఉంది. 1000 ఆ చీర అంతే అండి, చాలా బాగుంది. వదిన బాగుంది బాగుంది అంటే పోనీ ఆర్డర్ పెడదామా అంటే అది నో స్టాక్ ఉన్నది, ఆ సేమ్ కలర్ లేదు. ఒక 2 అవర్స్లో అయిపోయిందంటండి ఆ చీర. మన వాళ్ళు కూడా కమెంట్స్లో పెట్టారు, అమ్మ మీరు చూపించిన చీర జస్ట్ ఒక 2 అవర్స్లోనే అన్అవైలబుల్ వచ్చేసిందమ్మా అన్నారు. ఆ బిఫోర్ పెట్టుకున్న వాళ్ళు అదృష్టవంతులు అనమాట. అందులో కలర్స్ ఉన్నాయి, ఏదైనా బాగుంటుందండి. సరే హైమా ఆనంద బ్లూ చీర బాగుందనేసరికి ఆ చీర కూడా ఇచ్చాను అనుకోండి. అట్లానే ఒక వైట్ మీద పెయింటింగ్ శారీస్ తీసానండి శతమానం సిల్క్స్లోనే. అది కూడా హైమాకు నచ్చింది అని అంటే హైమాకు కూడా అదొకటి తీసాం. షాపింగ్కి వెళ్తే వీడియో కాళ్ళు, ఫోటోలు పంపుకోవటాలు, ఫోన్లో మాట్లాడుకోవటాలు, ఇదే గోలండి మాకు అదనమాట. ఆ తర్వాత ఇక వైజాగ్ నుంచి వస్తున్నాం, రాజమండ్రి మీదుగా వస్తున్నాము అనంటే ఈ మధ్యన అంతా ఈ పూల మార్కెట్కి వెళ్ళటం ఒకటి అలవాటు అయింది కదండి. ఇగో ఎన్ని పువ్వులు తెచ్చుకున్నాను అనండి. సరే పండగ కూడా వస్తుంది కదా అని ఎక్కువ పువ్వులు తెచ్చుకున్నాను. బంతి పువ్వులు ఎంతో తెలుసా అండి? కేజీ 10 రూపాయలు. కేజీ 10 అండి. ఇవి పసుపు బంతులు. ఈ రెడ్ బంతులు అయితే మాత్రం ఇవి కేజీ 20 రూపీస్. ఈ ఒక 5 కేజీలు, అయ్యో ఒక 5 కేజీలు ఇట్లా తీసుకున్నాను. గులాబీలు అయితే కేజీ 100 రూపాయలు అన్నారండి. నాకు ఈ కలర్ గులాబీలు నచ్చి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, డార్క్ రెడ్వి లేవండి. డార్క్ రెడ్ కావాలండి అని ఎతికితే కొంచెం లేట్ అయిపోయిందిలేండి. మేము వెళ్ళేసరికి 7:30 అయిపోయింది. 7:30కి అంత పూల మార్కెట్ ఇంకొక గంటలో క్లోజే అయిపోతుంది. ఇగోండి కొన్నే ఉన్నాయి డార్క్ రెడ్, కొన్నే ఉన్నాయమ్మా అని ఇచ్చారు. ఈ ఒక 20 రూపాయలు తీసుకున్నారు అంతే. విడిగా అయితే 20కి 30 అట్లా అట్లా ఇవ్వరు, కొన్ని ఇవ్వటం అలా ఉండదు. మిగిలినవి కాబట్టి ఇచ్చారు. కేజీ లెక్కనే అమ్ముతారు అక్కడ పూల మార్కెట్లో. తర్వాత చామంతులు ఒకటి తీసుకున్నానండి. చామంతులు 1 కేజీ తీసుకున్నాను, కేజీ 70. ఎంత తాజాగా ఉన్నాయండి. ఇదిగోండి ఈ పువ్వులు, బంతి పువ్వులు ఎక్కువ తెచ్చాను అనమాట. డెకరేషన్ కన్నా చేసుకుందాము సరదాగా అని చెప్పి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట అండి. అంతే అంతే. చూసారా ఈ బంతులు లాగా భలే బాగున్నాయండి. బంతులు బంతులు బంతి పువ్వులు, అందుకనే బంతిలాగా ఉంది చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి.
ఆ యెల్లో అండ్ రెడ్ 2 కలర్స్ తెచ్చాను. ఇవన్నమాట అండి. ఇవి తెచ్చుకున్నాను. ఏమండి ఏమన్నా పెద్ద అద్భుతాలా దీనికోసం కూడా చూపించి తెగ ఆనందపడిపోతున్నారు అంటే, ఏమండి వస్తువు ఎంత ఖరీదుది అన్నది మనకు అనవసరం అండి. ఎంత ఆనందాన్ని ఇస్తున్నది అన్నదే మనకి ముఖ్యం. అసలు చూడండి, నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న ఈ ఛత్రాలు దొరకటమే నాకు గమ్మత్తుగా అనిపించింది. హైమా అదే అంటుంది, వదిన మా ఇంటి పక్కనే షాప్ ఉన్నా సరే ఎప్పుడు మాకెప్పుడు కనపడలేదు, నీకు ఎక్కడి నుంచి కనిపిస్తాయి అమ్మ తల్లి ఇలాంటివి అని అంటున్నారు. <laughs> భలే బాగున్నదండి. ఇట్లాగా ఈ వింజామరలని, ఛత్రాలు, చామరాలు ఇటువంటివన్నీ నాకు ఇష్టం అనమాట అండి. చూసి అనుకుంటా, అబ్బా మనం కూడా పెట్టుకోవచ్చు కదా అని అనిపిస్తుంది. అలాగా చిన్న సైజు దొరికేసరికి తీసుకున్నాను అనమాట అండి. ఓకేనా అండి? ఈ నా ఊరు నుంచి తెచ్చుకున్న సామాన్లన్నీ మీకు నచ్చినాయా అండి? <laughs> ఏమి నచ్చినాయో చెప్పండి. మీకు చీరలు నచ్చినాయా? ఈ ఛత్రాలు ఇవి నచ్చినాయా? తర్వాత ఈ చామరం నచ్చిందా? ఇగోండి చామరాలు నచ్చినయ్యా? పువ్వులు నచ్చినయ్యా? ఏమి నచ్చినాయి? బ్లౌజులు నచ్చినాయా? ఒత్తులు నచ్చినాయా? యాలకల దండలు నచ్చినాయా? రామయ్య నచ్చాడా? ఏం నచ్చినాయో తప్పకుండా చెప్పండి. ఓకేనా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.